Exhale. We will do meditation for 1 minute. ఎలా చేయాలి మెడిటేషన్? మన అప్పర్ లిప్ ఉంది కదా, పై పెదవి పైన ముక్కుకు చివరన, నాసెస్కి కింది భాగంలో, అక్కడ మీ మనసును ఉంచండి. మనసు అంటే అందరికి తెలుసు కదా, మీ మైండ్ ఎక్కడ పెట్టాలి? నోస్కి కింద భాగంలో. సింపుల్, ఇదే మెడిటేషన్. అలా పెట్టడమే మెడిటేషన్. డెడ్ ఈజీ, కానీ చెయ్యరు. మరి ఇలా గమనిస్తూ ఉంటే మనకేం తెలుస్తుంది? శ్వాస లోపలికి వెళ్తున్నట్టు బయటకు వస్తున్నట్టు కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియదు. ఎందుకంటే దాని గురించిన అవగాహన లేని వాళ్లకు, ప్రాక్టీస్ లేని వాళ్లకు తొందరగా తెలియదు. ఎందుకంటే చాలా చిన్నగా ఉంటుంది అది. గాలి లోపలికి వెళ్ళే గాలి, బయటకు వచ్చే గాలి చాలా తక్కువ వెళ్తుంది, తక్కువ బయటకు వస్తుంది. కాబట్టి మనకు తెలియదు. తెలియనంత మనకు లేనట్ట ఉంది కదా, మనకు శ్వాస జరుగుతుంది కదా. 2 1 0. Hands in Chin Mudra. Chin Mudra అంటే index finger, middle finger touch చేసి పెట్టాలి. Thumb finger, index finger, thumb finger, చూపుడు వేలు మీ బొటన వేలు రెండు టచ్ చేసి పెట్టండి. ఇలా కాళ్ళ పైన పెట్టేసుకోండి రెండు చేతులు. అందరూ ఒకసారి ఐస్ ఓపెన్ చేసి మీ ఇండెక్స్ ఫింగర్, థంబ్ ఫింగర్, చూపుడు వేలు, బొటన వేలు కాళ్ళ పైన పెట్టేసుకోండి. చిన్ముద్ర, చిన్ముద్ర. ఓకే, కాళ్ళ పైన పెట్టేసుకోండి అందరూ. ఓంకారం చేద్దాం 3 టైమ్స్. నాతో పాటు చెప్పండి. ఇన్హేల్, కళ్ళు మూసుకోండి అందరూ. పామ్స్ ఇన్ నమస్కార ముద్ర, ప్రణమాసం అంటారు అందరూ. నమస్కార ముద్ర పెట్టండి మీ చేతుల్ని.
తెలీదా నమస్కార ముద్ర అంటే? నమస్కారం, రెండు చేతులు పామ్స్ కలిపితే నమస్కారం అవుతుంది. Okay, now close your eyes. నేను పతంజలి మహర్షిలోని ఒక పోయం చెప్తాను. నేను ఎలా చెప్తే మీరు అలా చెప్పడానికి ట్రై చేయండి, ఓకేనా? యోగేన చిత్తస్య పదేన వాచా మలం శంకుచక్రాసిధారిణం సహస్రశిరసం శ్వేతం ప్రణమామి పతంజలిం. శ్రీమత్పతంజలి మహామునియే నమః. Rub your palms. First one, neck rotation. See for me and continue. Okay? Down, left, back and right and down. Okay? Start. 1. Start చేయండి అందరూ. ముందుకు వంచండి మీ తలని. Neck rotation. Left side, turn to left, back, right and front. సేమ్గా continue చేయండి. నేను కౌంటింగ్ చేస్తాను, నా కౌంటింగ్ని ఫాలో అవ్వండి. 2 2 అన్నప్పుడు మొత్తం రౌండ్ సర్కిల్ చేసి రావాలి left side. 9, 10. Now shoulder rotation. మీ రెండు చేతులు ఇలా పెట్టండి. Stretch, inhale up, exhale down, heel down. Heels కింద పెట్టేసేయండి. అప్ అన్నప్పుడు హీల్ పైకి లేపాలి. ఇప్పుడు నేను కౌంటింగ్ చేస్తాను, ఫాలో అయిపోవాలి, ఓకేనా? ఈ మూడు కూడా మీరే చేయాలి. బ్యాక్ వెళ్ళాలి, సెంటర్కి రావాలి, మళ్ళీ ముందుకు రావాలి, ఓకేనా? 5, 6. ఎవరికైతే యోగా ఇష్టం లేదో పక్కకు కూర్చోండి. యోగా వద్దనుకున్న వాళ్ళు పక్కకు కూర్చోండి. 7, 8, 9, 10. Now all of you sit down.
Another లెగ్ని తిప్పండి. తిప్పిన తర్వాత ఇలా దగ్గర తీసుకురండి. ఫీలింగ్స్ ఇలా పైకి తీసుకెళ్తూ this is called మాటలు ఎందుకు?
Up. 2.